అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. తెలుగు మాసాలన్నిటిలో అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాసం. ఈ ధనుర్మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ పదహారవ తారీఖు మంగళవారం నుండి ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసం వచ్చిందంటే ఈ భూమి మీదే కాదు, భక్తుల హృదయాల్లో కూడా ఒక పవిత్రత కాంతి వెలుగుతుంది. ఈ పవిత్ర మాసంలో ప్రతి ఉదయం వినిపించే దివ్య గానమే Tiruppavai. ఇప్పుడు మనం ముందుగా Tiruppavai గురించి తెలుసుకుందాం. శ్రీ విల్లిపుత్తూరు గ్రామంలో విష్ణు చిత్తుడు అనే మహాభక్తుడు ఉండేవారు. ఒకరోజు ఆయన ఒక తోటలో పూలు కోస్తుండగా తులసి మొక్కల కింద ప్రకాశించే శిశువు కనిపించెను. ఆ శిశువు చుట్టూ ఒక అసాధారణ దివ్యకాంతి, ఆ శిశువు ముఖంలో ఏకాంతమైన ఆనందం, తపస్సు చేసిన మహర్షులు పొందే శాంతి. అది చూసి విష్ణుచిత్తుడు గ్రహించారు, ఈ పాప సాధారణ బిడ్డ కాదు, దేవతల వరప్రసాదం అని. అలా దొరికిన దివ్య శిశువును ఆయన గోదా అని పేరు పెట్టారు. ఆమె పెరుగుతుండగా గ్రామంలో అందరూ చెప్పేవారు, ఈ చిన్నది పూలు కాదు, దేవతల ప్రేమతో పుష్పించిందమ్మా అని. ఈ గోదాదేవి విష్ణు భక్తిలో శిఖరాగ్రమైన ఆళ్వార్. అంటే పన్నెండు మంది ఆళ్వార్లలో ఒకే ఒక్క స్త్రీ ఆళ్వార్. ఆమెను భూదేవి అమ్మవారి అవతారం అని కూడా చెబుతారు. ఈ గోదాదేవికి చిన్నప్పటి నుంచే కృష్ణుడిపై అమోఘమైన ప్రేమ ఉండేది. ఇతర పిల్లలు బొమ్మలతో ఆడితే గోదా మాత్రం కృష్ణుడి విగ్రహాన్ని అలంకరించడం, పూలమాలలు అల్లడం, పాటలు పాడడం ఇలా చేస్తూ ఉండేది. ఆమె హృదయంలో ఒకే ఒక్క కోరిక, నేను పెరిగాక కృష్ణుడినే పెళ్లి చేసుకోవాలి అని. ఒకరోజు ఆమె దేవుడికి అల్లిన పూలమాలను ధరిస్తూ పెరియాల్వార్ చూసి ఆశ్చర్యపోయారు. కానీ ఆ రాత్రే స్వయంగా శ్రీమన్నారాయణుడు స్వప్నంలో వచ్చి గోదా వేసిన పూలమాల నాకే కావాలి అని చెప్పారు. అప్పుడు విష్ణుచిత్తుడు గ్రహించారు, ఈ అమ్మాయి భూమిపై ఉన్న దేవతే అని. ఈ గోదామాత అమ్మాయిలు ఎన్నో వ్రతాలు చేస్తూ భర్త కోసం ప్రార్థిస్తారు. కానీ కృష్ణుణ్ణి పొందాలంటే ఏ మార్గం, దేవుణ్ణి పొందేందుకు నిజమైన భక్తి ఎలా ఉండాలి అని ఆలోచించింది. అప్పుడు ఆమె నిర్ణయించుకుంది, ఇతర పిల్లలు, యువతులు, భక్తులందరికీ భగవంతుణ్ణి ఎలా చేరాలో నేనే చూపాలి అని. అలా Tiruppavai జన్మించింది. గోదాదేవి తిరుప్పావైని ఎందుకు ప్రారంభించింది అంటే, దేవుణ్ణి పొందే సులభమైన శుద్ధమైన మార్గం చూపడానికి, మనస్సును సాత్వికంగా మార్చడానికి, భక్తి అంటే ప్రేమ మరియు వినయం మరియు సేవ అని చెప్పడానికి. ధనుర్మాసంలో ఉదయమే లేచి చేసే ఉపవాసం ద్వారా దేహం, మనసు, ఆత్మశుద్ధి చెయ్యడానికి తిరుప్పావైలో ప్రతి పాసురం ఒక దివ్య శిక్షణ. ఈ తిరుప్పావైలో ముప్పై పాసురాలు ఉంటాయి. ఈ ముప్పై పాసురాల్లో ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఇతరులకు ఎలా మేలు చెయ్యాలి, దేవుణ్ణి ఎలా చేరాలి, మనలోని అహంకారాన్ని ఎలా తొలగించాలి అనే విషయం గురించి ఉంటుంది. ఇది కేవలం వ్రతం కాదు, జీవన విధానం. ఆమె ప్రేమను గమనించిన శ్రీరంగంలోని sriranganathuswamy ఆండాల్ను తనకు అర్ధాంగంగా స్వీకరించడానికి అక్కడికి పిలిచారు. వివాహం రోజున aandalamma మందిరంలో ప్రవేశించి భగవంతుడి సమక్షంలోకి వెళుతుండగా దివ్యకాంతిలో లీనమై ఆయనతో ఏకమైపోయింది. భూదేవి తిరిగి భగవంతునికి చేరింది. దివ్యంగా పుట్టిన ఈ గోదామాత కృష్ణుడి ప్రేమలో జీవించి Tiruppavai ద్వారా ప్రపంచానికి భక్తి, ప్రేమ, నీతి, సేవ అనే అమూల్య బోధను ఇచ్చింది. ఇది Tiruppavai గురించి. ఈ తిరుప్పావైలో ముప్పై పాసురములు ఉంటాయి. మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి పాసురం. మార్గళి తింగల్ మది నిరైంద నన్నలాల్ నీరాడప్ పోద్వీర్ పోదుమినో నేరిలైర్ சீர்மல் குமாயப்பாடி செல்வ சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகரிப் పండిందేలోరేంబవాయ్. ఈ పాసురం యొక్క అర్థం గోదాదేవి ఇలా చెబుతున్నారు. ధనుర్మాసంలో పూర్ణ చంద్రుని కాంతితో నిండిన ఈ పవిత్ర రోజున ఓ స్నేహితులారా, స్నానం చేసి వ్రతం చెయ్యడానికి రండి. సంపదతో నిండిన గోకులంలో నివసించే చిన్న గోపికలారా, పరాక్రమవంతుడైన నందగోపుని కుమారుడు, అందమైన కళ్ళున్న యశోదమ్మ కుమారుడు, నీలమేఘ వర్ణుడై ఎర్రని కళ్ళతో ప్రకాశించే చంద్రుని లాంటి ముఖంతో ఉన్న శ్రీమన్నారాయణుడే మనకు ఈ వ్రత ఫలితాన్ని ప్రసాదిస్తారు. ఆయన మహిమ ప్రపంచమంతా చాటుకు పడేలా మనం ఈ వ్రతాన్ని ఆచరిద్దాం. ఏలోరెంబవాయ్. ఇది తిరుప్పావైకి అధికారిక ప్రారంభం. ఈ పాసురం మొత్తం ఆహ్వానానికి సంకేతం. aandalamma తన స్నేహితులైన గోపికలను పిలుస్తుంది. ఇది సరైన కాలం, సరైన రోజు. ఇప్పుడు వ్రతం మొదలు పెడదాం రండి. ఈ పాసురంలో కృష్ణుడు గురించి ఇలా వర్ణించబడుతుంది. నందగోపుని కుమారుడు, పరాక్రమ వంశానికి చెందినవారు, యశోదమ్మ ప్రియ కుమారుడు, వాత్సల్య స్వరూపం ఉన్నవారు, నీలమేఘ శరీరం, విష్ణుతత్వం కలవారు, చంద్రునిలాంటి ముఖం, శాంతి కరుణకు సంకేతం. నారాయణుడు అంటే పరమాత్మ, అంటే గోపాలుడే నారాయణుడు అని స్పష్టంగా చెబుతుంది. పరై అంటే వ్రత ఫలితం. aandalamma అంటుంది, ఈ వ్రతం చేస్తే కృష్ణుడే స్వయంగా మనకు ఫలితం ఇస్తాడు అని. ఈ వ్రత మహిమ ఈ లోకంలో, రాబోయే లోకాలలో భక్తులందరి నోట వినిపించేలా ప్రఖ్యాతి పొందుతుంది. ఇది మొదటి పాసురం మరియు మొదటి పాసురం యొక్క భావార్థం. మనం తరువాత ఎపిసోడులో రెండవ పాసురం మరియు భావార్థం గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.